సెప్టెంబర్ రెండవ తేదీ అంటే నేడు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు. ఆయన పుట్టినరోజు ప్రతి సంవత్సరం వచ్చిందంటే చాలు ఫ్యాన్స్కి పెద్ద పండగ అని చెప్పుకోవాలి. రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈయన ఓ మామూలు హీరో, జనసేన పార్టీ అధినేత. కానీ ఇప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో చక్రం తిప్పుతున్నారు టాలీవుడ్ స్టార్ హీరో పవన్ కళ్యాణ్ గారు. అంతేకాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎంగా ప్రజలకు సేవ చేస్తున్నారు చిరంజీవి గారు. మరోవైపు పవన్ కళ్యాణ్ గారికి అన్నయ్య చిరంజీవి గారికి మెగాస్టార్ అనే బిరుదు ఉంది. అలాగే పవన్ కళ్యాణ్ గారికి పవర్ స్టార్ అనే బిరుదు వచ్చింది. అప్పట్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఏపీలో చంద్రబాబు ముఖ్యమంత్రిగా, కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రధానమంత్రి కావడం వెనుక పవన్ కళ్యాణ్ గారు కీ రోల్ పోషించి అసలు సిసలు పవర్ స్టార్గా నిలిచిన విషయం తెలిసిందే. మరోవైపు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఇప్పటికే సెలబ్రిటీలు చాలామందికి ఆయన విషెస్ తెలియజేస్తుండగా, మరోవైపు మెగా కుటుంబ సభ్యులు పవన్ కళ్యాణ్ గారికి డైరెక్ట్గా కలిసి విషెస్ తెలియజేసి అలాగే గిఫ్ట్లు కూడా అందిస్తున్నారట. తాజాగా తన బాబాయ్ పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు అని తెలిసి mega power star Ram Charan special gift Pawan Kalyan గారికి పంపారట. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా ఒక్కసారిగా ఎమోషనల్ అట అన్నా లెజినోవా గారు. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు పవన్ కళ్యాణ్ గారి సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం ఆయన నటిస్తున్న ఓజీ, ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాలు త్వరలోనే రిలీజ్ కానున్నాయి.